పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట మండలం కోడేరు ఇసుక ర్యాంపు నుంచి అక్రమంగా ఇసుక రవాణా చేస్తున్న వారిపై ఆచంట మండల తహసీల్దార్ రాజాలక్ష్మి దాడులు చేసి ప్రొక్లైన్లు, వాహనాలను పోలీసులకు అప్పగించి 5 రోజులు అవుతున్నప్పటికీ ఎలాంటి చర్యలు తీసుకోకపోవడంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. అక్రమార్కులకు అధికార పార్టీ నేతల అండదండలు ఉన్నందునే పోలీసులు ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదని స్థానికులు ఆరోపిస్తున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా పశ్చిమ గోదావరి జిల్లా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
అనే సమాచారంతో పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట మండలం కోడేరు ఇసుక ర్యాంపులో ఉన్నతాధికారులు ఒక్కసారిగా మెరుపుదాడి చేశారు. అలాగే 60-70 మంది అధికారులతో రాత్రికి రాత్రే 3 ప్రొక్లైన్లు, 4 వాహనాలను కూడా సీజ్ చేయడం జరిగింది. సీజ్ చేసిన 4 రోజులు గడుస్తున్నా కూడా ఇంతవరకు మండల మేజిస్ట్రేట్ ఇచ్చిన కంప్లైంట్ మేరకు ఈ ఫిర్యాదు ఇచ్చినప్పటికీ కూడా ఎటువంటి కేసులు నమోదు చేయకపోవడం, అధికార పార్టీ నాయకుల అండదండలకు కొమ్ము కాస్తున్నారనే విమర్శలు వెలువెస్తున్నాయి. ఏదైనప్పటికైనా కూడా మండల మేజిస్ట్రేట్ కంప్లైంట్ ఇచ్చిన 24 గంటల్లో ఎఫ్ఐఆర్ నమోదు చేయవలసి ఉండగా కూడా ఎటువంటి చర్యలకు తీసుకోకపోవడంపై ఇక్కడైతే లంక గ్రామవాసులు అయితే తీవ్ర విమర్శలు అయితే గుప్పిస్తున్నారని చెప్పుకోవచ్చు. ఏదైనప్పటికైనా కూడా అధికార నాయకుల అండదండలతోటి ఇదంతా జరుగుతుంది. ఇక్కడ గల్లీ నాయకులు చేసే రాజకీయంతో పార్టీ ప్రతిష్ట కూడా దెబ్బతినే పరిస్థితి ఏర్పడుతుందని చెప్పి ఇక్కడైతే గ్రామస్తులు అయితే వాపోతున్న పరిస్థితి నెలకొంది. ఏదైనప్పటికైనా కూడా రేపు ఎలక్షన్ వచ్చే టైంకి ఈ రకంగా దోచుకుపోతూ ఏదైతే ఈ లంక గ్రామాలన్నీ కూడా వరదలకు తుడిచిపెట్టుకుపోయే ప్రమాదం ఉన్న నేపథ్యంలో ఇంత అక్రమ మైనింగ్ పాల్పడుతున్నారు. ర్యాంపులో తనిఖీలు నిర్వహించి మెరుపుదాడులు చేశారు. దానికి సంబంధించి ఇక్కడ లోకల్ వైస్ సర్పంచ్ అలాగే గ్రామస్తులు కూడా ఉన్నారు. అంటే మైనింగ్ అధికారులు కూడా ఏ మేర ఇక్కడ తనిఖీలు నిర్వహించారని దాని మీద తెలుసుకునే ప్రయత్నం 6TV ద్వారా చేద్దాం. ఇక్కడ ఏదైతే గ్రామ సర్పంచ్ సత్యబాబు గారు ఉన్నారు, అలాగే వారిని అడిగి తెలుసుకునే కార్యక్రమం చేద్దాం. సార్ చెప్పండి సత్యబాబు గారు, అంటే ఇక్కడ మొన్న ఏదైతే 4 రోజుల నుంచి కూడా అధికారులు, ఉన్నతాధికారులు కూడా మెరుగుదాడులు చేయడం జరిగింది. అంటే ఇక్కడ ర్యాంప్లో కూడా ఏదైతే ప్రొక్లైన్లు కొన్ని సీజ్ చేయడం జరిగింది, దానిపై ఏంటి మీరు అంటే గ్రామ వైస్ సర్పంచ్గా అంటే ఏం జరిగింది,
మెరుపుదాడులు చేసి ఒక 2 లారీలు, 2 ట్రాక్టర్లు, 3 ప్రొక్లైన్లు సీజ్ చేయడం జరిగింది. దీని గురించి మేము ఎంఆర్ఓ గారిని కూడా అడిగాం, అలాగే పోలీసు వారిని కూడా అడిగాం. కేసు కూడా కట్టలేదు దాని గురించి దాని మీద. అలాగే నిన్న మన మైనింగ్ వారు వచ్చారు దీన్ని తనిఖీ చేయడానికని. మేము వారిని కూడా అడగటం జరిగింది. వారు ఏదో తూతు మంత్రంగా అంటే వచ్చారు. మేము అందరం కూడా ఎస్సీ వాళ్ళు కూడా ఉన్నారు. మేము కూడా వెళ్ళి అడగటం జరిగింది. వారిని ఏదో చెప్పేసి ఎస్ఐ గారు వాళ్ళు తీసుకుని మళ్ళీ క్వారీ ఎక్కేసి వెళ్ళిపోవటం జరిగింది తప్ప మాకు ఏ విధమైన సమాధానం కూడా చెప్పలేదు.
ఏం జరుగుతుంది అంటే ఎంత జరుగుతున్నా కూడా అధికారులు చలనం లేకపోవడం, అంటే అధికార పార్టీ నాయకుల అండదండలతోటి ఇదంతా సాగుతుందంటారా? అంటే ఈ అక్రమం పాల్పడుతుంటే మీ గ్రామస్తుల తరపు నుంచి మీరు ఏం కోరుకుంటున్నారు, ఏం చేయబోతున్నారు?
మైనింగ్ వారిని కూడా మేమందరం మా గ్రామస్తులందరూ వెళ్ళామండి. లోపలికి ఇసుక రీచ్లోకి వెళ్ళాం. ఇసుక రీచ్లోకి వెళ్ళినప్పుడు మైనింగ్ ఏఈ గారు మరి డిఈ గారు తెలియదు కానండి, డిపార్ట్మెంట్స్ వారు మాత్రం వచ్చారు. వచ్చి మేము చూపించిన దగ్గరుండండి, ఈ కొలతలు అవి చూడండి ఇంతలో తీశారు ఏంటంటే మాకు 3 మీటర్ల తీయాలని రూల్ ఉంది, కానీ 6 మీటర్లు 7 మీటర్లు తీశారన్నట్టుగా అన్నాడండి ఆయన. కానీ ఏ టన్స్ ఇచ్చామో అన్నాడండి. ఏ టన్స్కి దీని మీద వెళ్ళే అధికారం ఉందన్నారు వచ్చిన అధికారి ఒక ఆయన. కానీ మా దీని మీద వేసిన మేము పూర్వం దీని మీద ఉన్న రూల్స్ ప్రకారం ఏంటంటే ఓన్లీ ట్రాక్టర్లు వెళ్ళాలని రూల్స్ ఉందండి.
అంటే మీ ఇసుక ర్యాంపులో అంటే ఎంతవరకు ఎన్ని క్యూబిక్ మీటర్ల పరిమితి ఇచ్చారంటారు? అంటే ఎంతవరకు తవ్వి ఉంటారు? అంటే మీకు ఒక అవగాహన ఉండి ఉంటుంది కదా, అంటే గతంలో కూడా మీరు ఈ ఇసుక రీచ్లు మెయింటైన్ చేశారు కాబట్టి అంటే ఎంతవరకు వీళ్ళు అతిక్రమించి తవ్వి ఉంటారంటారు?
మైనింగ్స్ వారు ఇచ్చిన నామ్స్ ప్రకారం అయితే వాళ్ళు ఇచ్చిన దాని మీద చాలా విపరీతంగానే ఇంచుమించుగా ఒక 2 లక్షల క్యూబిక్ మీటర్ల దాకా వెళ్ళిపోయి ఉంటుందండి బయటికి. కానీ వారు ఇచ్చింది ఏంటంటే వాళ్ళు ఎంత ఇచ్చారన్నది మాకు మాత్రం డీటెయిల్స్ చెప్పలేదండి. ఎన్ని క్యూబిక్ మీటర్లు ఇచ్చారని చెప్పలేదు. కానీ పర్మిషన్ అయితే ఇచ్చాము ట్రాక్టర్లకే, కల్వర్ట్స్ మీద వెళ్తాకి లేదు, కల్వర్ట్స్ మీద ఓన్లీ 8 టన్స్ వెళ్తాకే ఉందని చెప్పారండి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మా ఊరి గ్రామానికి గోదావరి అయితే వారు వేసిన రీచ్ ర్యాంప్ ప్రకారంగా గోదావరి ఫ్లడ్ కింద వచ్చిందంటే డైరెక్ట్గా ఊరికి వచ్చేస్తుందండి, ఊళ్ళోకి వచ్చేస్తుంది.
ఈ ఇసుక ర్యాంపు మాకు ఈ ఇసుక రీచ్ ఉన్నప్పటికీ కూడా మా పంచాయతీకి ఎటువంటి ఆదాయం లేకపోవడం, అలాగే కూడా ఇసుక తవ్వుకుపోవడం వల్ల ఏదైతే ఈ లంకలో వచ్చే మా కొబ్బరి చెట్లు కూడా మా పంచాయతీ చెట్లు కూడా కొట్టుకుపోవడంతో భారీ నష్టం వాటిల్లుతుందని చెప్పేసి ఈ గ్రామం సంబంధించిన ఈ గ్రామ వైస్ సర్పంచ్ కూడా చెప్పడం జరిగింది. ఏదైనప్పటికైనా ఇటువంటి వీటికి అడ్డుకట్ట వేసి సస్యశ్యామలంగా మళ్ళీ ఈ లంక గ్రామాలన్నీ కూడా ఉండాలని కోరుకుందాం. కెమెరామెన్ సత్యాతో శ్రీనివాస్, 6TV, పశ్చిమ గోదావరి జిల్లా నుండి.